Hello friends, welcome back to our channel. Adani అంబానీలు ఏ వ్యాపారం చేసినా ఎందుకు సక్సెస్ అవుతున్నారు? పట్టుదల, కష్టపడే తత్వం, తెలివితేటలు ఇలా ప్రతిదీ 100% ఉపయోగిస్తారు కాబట్టి. మీకు కూడా బిజినెస్లో సక్సెస్ అవ్వాలన్న పట్టుదల ఉంటే కేవలం 15,000 చాలు. ఇక్కడ చెప్పిన ఈ బిజినెస్లో అయినా మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఆ వ్యాపారాలేంటో ఇప్పుడు చూద్దాం. బిజినెస్లపై చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. చాలామంది రిస్క్ తీసుకుని కొత్తగా ఏదైనా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారు. కొందరు ఉద్యోగంతో పాటు ఎక్స్ట్రా ఆదాయం పొందాలని బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. కానీ అన్నిటికంటే ముఖ్యంగా మీ ప్యాషన్, టాలెంట్కి ఇంపార్టెన్స్ ఇస్తే మీరు ఏ బిజినెస్లో అయినా సక్సెస్ సాధించగలరో మీకు తెలుస్తుంది. బిజినెస్లో దిగే ముందు మార్కెట్ను అనాలిసిస్ చేయడం చాలా ముఖ్యం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ప్రోడక్ట్కి డిమాండ్ ఉంది, ఎలాంటి సర్వీస్ కస్టమర్స్ కోరుకుంటున్నారు తదితర విషయాలపై అవగాహన పెంచుకుని వ్యాపారంలోకి దిగాలి. బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. మీ దగ్గర జస్ట్ 15,000 ఉంటే చాలు. షాప్ లేదా స్టోర్ ఏమీ అవసరం లేకుండానే వ్యాపారం చేయొచ్చు. అలాంటి బెస్ట్ ఐడియాలు ఇక్కడ ఉన్నాయి. ముందుగా స్మార్ట్ ఫోన్ రిపేరింగ్ షాప్ అవసరం లేకుండా ఆర్డర్స్ తీసుకుని కస్టమర్స్ ఇంటికి వెళ్ళి రిపేర్ చేయొచ్చు. ముందుగా మీరు సెల్ ఫోన్ రిపేరింగ్ నేర్చుకుని ఉండాలి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ లేదా మీషో లాంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఈ ప్లాట్ఫామ్స్ని షాప్లో యూజ్ చేసి ప్రొడక్ట్స్ అమ్మడం స్టార్ట్ చేయొచ్చు. వాళ్ళ ప్రొడక్ట్స్ని మీరు ప్రచారం చేసి మీకు తెలుసుకున్న వారికి అమ్మచ్చు. మీకు స్కిల్ ఉంటే ఇన్వెస్ట్మెంట్ కూడా అవసరం లేదు. ముందుగా ఆర్డర్ తీసుకుని వారి డబ్బుతోనే కొని వారికి డెలివరీ చేయొచ్చు. లేదా ముందుగా కొన్ని ఐటమ్స్ మీరు కొని మీ దగ్గర పెట్టుకుని వాటిని ప్రచారం చేసి కేవలం గంటలు లేదా తక్కువ రోజుల్లోనే డెలివరీ చేసి మీ కస్టమర్ల వద్ద మార్కులు కొట్టేయండి. వేగంగా డెవలప్ అవుతుంది. ఫ్రీలాన్సింగ్ కూడా తక్కువ పెట్టుబడితో చేసే వ్యాపారమే. మీరు ఎంచుకున్న రంగంలో దేనికైనా డిమాండ్ ఉందో దాన్ని మీరు ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. ఉదాహరణకు content writing, movie stories, short stories, story ideas ఇలా మీ దగ్గర ముందుగా సిద్ధంగా ఉంటే అవి నచ్చిన వారు వెంటనే మీ దగ్గర తీసుకుని మంచి అమౌంట్ ఇస్తారు. చాలామంది ఇంట్లో తోట వేస్తూ ఉన్నారు. ఇంటి తోట, కూరగాయల తోట ఇప్పుడు చాలా ఫేమస్. వాటికి కావలసిన వస్తువులు ఆన్లైన్లో అమ్మచ్చు. లేదా తోట సెటప్ అంతా తీసుకువెళ్ళి వారి టెర్రాస్పై ఏర్పాటు చేయొచ్చు. ఇది కూడా స్పాట్ పేమెంట్, తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేసే బిజినెస్. రెస్టారెంట్ స్టార్ట్ చేయొచ్చు. అంటే క్లౌడ్ కిచెన్. ఆన్లైన్లో ఆర్డర్ తీసుకుని వండి డెలివరీ చేయాలి. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో కామన్ సర్వీస్ సెంటర్ స్టార్ట్ చేయొచ్చు. Aadhaar, PAN card, government schemes అన్నీ ప్రజలకు కావాల్సినవి పని చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.